ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. స్వామిని బృహద్రూప అన్నారు. బృహత్తరమైన మహత్తరమైన రూపాలు వారాహ నరసింహాది అవతారాల్ని పరమాత్మ ఎత్తాడు. ఇప్పుడు 272వ నామం బృహద్రూప. బృహద్రూపం అంటే గొప్ప అవతారాలు, విశేషమైన అవతారాల్ని, రూపాల్ని ధరించాడు అని అర్థం. అవి వరాహ అవతారము, నారసింహ అవతారము, మరి మొదలైన అవతారాల్ని ధరించిన మహాత్ముడు బృహద్రూపుడని శంకరులు భావించారు. ఒక్కొక్క సమయాన్ని బట్టి, దాని యొక్క అవసరాన్ని బట్టి ఆయన ఒక్కొక్క రూపాన్ని ధరించాడు. వీటన్నిటికీ కూడా ఒక కారణం అంబరీషుడి కథ. మనకి అంబరీషుడి కథ ద్వారా మరి మనకి అవతారాలు ఎందుకు వచ్చినాయి అనేది మనకి అర్థమవుతుంది. అంటే ఆయన్ని శపిస్తే ఆయన లోపల ఉండి పరమాత్మ నేను శాపాన్ని అనుభవిస్తాను అని చెప్పి ఆ శాపాలనే మరి భక్తుల పాలిట వరాలుగా మార్చి ఆ రూపాలని ధరించి భక్తుల్ని ఉద్ధరించి మరి దుష్టుల్ని సంహరించాడు పరమాత్మ. ఆయన తలుచుకుంటే ఏదైనా చెయ్యగలడు. మరి తన భక్తుణ్ణి శపిస్తుంటే ఆయన సహించలేక మరి భక్తుడు అన్ని కష్టాలు పడకూడదని తానే హృదయంలో ఉండి తానే భరిస్తాను అని దానిని అనేక లోక కళ్యాణం కోసం ప్రతి అవతారాన్ని కూడా లోక కళ్యాణార్థమే ఆయన ఎత్తాడు. చక్కగా భక్తుల్ని చక్కగా ఉద్ధరించాడు. మరి భక్తుల్ని హింసించిన దుష్టుల్ని సంహరించాడు. ఆయన అవతారం యొక్క అర్థమే, పరమార్థమే అది. అటువంటి పరమాత్మ అనేక రకాలుగా మరి మరి చేపగా, పందిగా, మరి తాబేలుగా అన్ని జన్మలు ఎత్తమని శపిస్తే దాన్ని ఆయన అందరి పాలిట వరంగా మార్చాడు. భక్తుల పాలిట అదే వరమైంది. శాపాన్ని అనుభవించాడు, అనుభవిస్తానని అనుభవిస్తూ భక్తుల్ని రక్షిస్తూనే ఉన్నాడు, దుష్టుల్ని శిక్షిస్తూనే ఉన్నాడు. అందుకే పరమాత్మని బృహద్రూపుడు అన్నారు శంకరులు. పరాశర భట్టరు, సత్యసంధులు ఇద్దరూ కూడా ఈ అర్థాన్ని సమ్మతించారు. కనుక ద్రష్టలు పరమాత్మని ఓం బృహద్రూపాయ నమః అని ఆయన్ని స్మరిస్తూ ఉన్నారు. తర్వాత ఇంకొక అర్థాన్ని కూడా మనం తెలుసుకుందాం. ఎన్ని రూపాలతో ఉన్నా ఈ రూపాలన్నిటికన్నా పెద్దదైనటువంటి రూపం ఏది అంటే విశ్వరూపం. ఆ విశ్వరూపంలోనే జగత్తులో ఉన్న నామరూపాలన్నీ ఉన్నాయి, ఆయన అవతారాలు ఉన్నాయి. అన్ని అవతారాలు అన్ని రూపాలు కూడా ఆ విశ్వరూపంలోనే ఇమిడి ఉన్నాయి అన్నమాట. అలాంటి రూపం బృహద్రూపం. ఆ పెద్ద రూపాన్నే బృహద్రూపం అన్నారు. మిగిలిన రూపాలన్నీ కూడా ఆ విశ్వరూపంలోనే ఇమిడిపోయి ఉన్నాయి. ఆ విశ్వరూపాన్ని చూసే అర్జునుడు సమస్తాన్ని ఆయనలో చూశాడు, జరగబోయేదాన్ని కూడా చూశాడు, అంతటినీ చూశాడు. చూసి కూడా అర్జునుడు ఇంకా సంశయంగానే ఉంటే, నువ్వు అక్కడ నిమిత్త మాత్రుడివి, నేనే అన్నీ చేసేసాను, అయిపోయింది. మరి అందుకే ఆత్మ స్వరూపుడైన ఆత్మని నువ్వు చంపలేవు. శరీరాన్ని నువ్వు చంపకుండా ఉన్నా అది చచ్చిపోకుండా ఉండదు. మరి అన్నీ చూసావు కదా, చూపించాను కదా, ఇంకా నువ్వు చేసేదేముంది, అంతా నేనే చేశాను, అయిపోయింది. నువ్వు ఊరికే అక్కడ నిన్ను ముందు పెట్టి నేను ఆడిస్తున్నాను తప్ప నీకు ఆ పేరు ప్రతిష్టలు అర్జునుడికి రప్పించాడు ముందు పెట్టుకుని. మరి పరమాత్మ రథం ఎక్కించి అందరూ ఆ రథాన్ని లాగి ఆయన్ని అందరికీ దర్శనం ఇవ్వటానికి అలా రథంలో ఊరేగిస్తారు కదా. అటువంటి పరమాత్మ రథాన్ని నడుపుతున్నాడు ఇక్కడ భక్తుడి కోసం. ఆయన రథికుడయ్యాడు. మరి ఆ రథాన్ని నడుపుతున్నాడు. అర్జునుడిని పైన కూర్చోబెట్టాడు, ఆయన క్రింద ఉన్నాడు.
మరి అంత దయామయుడు కాకపోతే పరమాత్మ ఆ విధంగా చేశాడు. ఆ అవతారంలో మరి ఆ అర్జునుణ్ణి నరనారాయణులు అంటారు. నరనారాయణులు ఇద్దరూ కూడా నారాయణ స్వరూపమే. ఏది నారాయణ స్వరూపం కాకుండా ఉంది అంటే అన్నీ నారాయణుని యొక్క అంశలే, నారాయణుని స్వరూపాలే. అది తెలుసుకోవటం కోసమే ఎంత విచారణ చెయ్యాలి, ఎంత సాధన చెయ్యాలి, సాధించాలి. అంతా నారాయణ స్వరూపంగా చూసినటువంటి ప్రహ్లాదుడి స్థితి వస్తే ఎప్పుడైతే వస్తుందో వాళ్ళు మోక్షాన్ని పొంది ఉన్నట్లే, అంటే జీవన్ముక్తులు అయ్యి ఉంటారు. అంటే పండిపోయే ఉంటారు. శరీరం ఒక్కటే అలా ఉంటుంది. ఆ శరీరము రాలిపోయిన తర్వాత వాళ్ళకి మళ్ళీ శరీరాన్ని ధరించే అవసరం ఉండదు. ముక్తి పొంది ఉన్నారు గనక ఇక బంధంలో చిక్కుకోరు. బంధం అంటే జన్మ, మోక్షం అంటే జన్మ లేని స్థితి. మరణం ఉంది అంటే జననం ఉంది అని అర్థం. అందుకే మృత్యుంజయుడు అంటారు. మృత్యువుని జయించిన వాడు అంటే మరణము లేనివాడు అని. మరణము లేనివాడు అంటే ఇక్కడ పుట్టి ఉన్నవాడికి మరణం లేకపోవటం కాదు, జననమే లేని స్థితి. పుట్టని వాడికి ఇంకా మరణమేముంటుంది? జననం ఉంటే మరణం, అంతేగాని జననమే లేనప్పుడు ఇంకా మరణమే లేదు. జననమే లేని స్థితి అంటే ముక్తి పొంది ఉన్నాడు, ముక్తి ధామాన్ని చేరి ఎవరికీ జననం లేదు మరణం లేదు అంటే పరమాత్మకు లేదు. పరమాత్మ నుండి వచ్చిన ఈ అంశ ఒక కిరణం అనకండి, లేకపోతే ఒక అంశానండి, ఒక తునక అనుకోండి, ఏదన్నా అనవండి, మళ్ళీ ఆ పరమాత్మలో కలిసిపోయింది. అప్పుడు పరమాత్మ స్వరూపుడే అయిపోయాడు. పరమాత్మకు జనన మరణాలు లేవు, నామ రూపాలు లేవు, ఏ చీకు చింతలు లేవు, రాగద్వేషాలు లేవు, ఏ ద్వైతాలు లేవు. అద్వైత స్థితి అంటే రెండు లేని స్థితి. రెండుగా అనేకంగా రెండుగా జగత్తంతా ఉన్నవి, అవే బంధాల్ని, జన్మ బంధాల్ని ఇస్తూ ఉంటాయి. అటువంటి స్థితిని దాటి, ద్వైత స్థితిని దాటి అద్వైతానికి వెళ్ళినటువంటి వాడికి ఒక్కటే స్థితి, పరమాత్మ స్థితి. అటువంటి స్థితిలో ఉన్నవాడు ఇంకెప్పటికీ జననము లేదు, మరణము లేదు. కనుక ఆయన రూపంలో ఇమిడిపోతారు.
అన్నీ చివరికి ఈ విశ్వంలో బయటికి వచ్చిన ఆయన కిరణాలు, అంశాలు, తునకలు మరి ఏదైనా కానీ అన్నీ కూడా ఆయనలో కలిసిపోతాయి, లయం అయిపోతాయి. లయం చేసుకుంటాడు పరమాత్మ. మళ్ళా ఆయనకు ఆడుకోవాలి అనిపించినప్పుడు మళ్ళీ ఆ బొమ్మల పెట్టి తెరిచినట్టుగా ఆ జగత్తునంతా బయటికి వ్యక్తం చేసి జగన్నాటకం ఆడిస్తూ చూస్తూ ఉంటాడు, ఆనందిస్తూ ఉంటాడు పరమాత్మ. అటువంటి అసలు పరమాత్మ అంటేనే ఆనంద స్వరూపం. అటువంటి ఆనంద స్వరూపాన్ని అందరూ పొందాలి. ఎవరు? మానవులందరూ పొందాలి. మానవుడు మాధవుడు అవ్వాలి కనుక ఆ మాధవుడే పరమాత్మ స్థితి కనుక ఆ పరమాత్మ స్థితిని పొందాలి అంటే పరమానంద స్థితినే పొందాలి. కోరుకునేది పరమానందమే, కానీ మరి ఆ పరమానంద స్థితికి చేరుకునేటువంటి కర్మలు చేయకుండా మరి కర్మ ఫలాలను బట్టి వాళ్ళ యొక్క స్థితిగతులు, జన్మ గతులు ఉంటాయి. అందుకని ఆ జన్మే లేకుండా చేసుకోవాలి అంటే కర్మ లేకుండా పోవాలి. కర్మ లేకుండా పోవాలి అంటే నిష్కామ కర్మని ఆచరించాలి. అదే పరమాత్మ చెప్పిన గొప్ప దివ్య బోధ. ఆ బోధని ఎవరైతే అనుసరిస్తారో వాళ్ళు పరమాత్మ స్వరూపులే అయిపోతారు. కనుక అటువంటి పరమాత్మ అయిన గొప్ప విశేష రూపాలను ధరించిన బృహద్రూపునికి నమస్కారం చేసుకుంటూ, స్వామి నీ రూపాలన్నిటినీ చూస్తూ ఆ రూపాల్లో ఈ నీవు వ్యక్తం చేసిన ఈ రూపాలన్నిటి జగత్తులో అంతటను నిన్ను చూడగలిగే సామర్థ్యాన్ని, జ్ఞానాన్ని, శక్తిని మాకు ప్రసాదించి నీ యొక్క బృహద్రూపాన్ని గ్రహించగలిగి నీ అనుగ్రహాన్ని పొందే శక్తిని మాకు ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.